నేను ఈ క్యాంపస్లో 2 నెలల నుంచి చేస్తున్నాను, 3 నెలల నుంచి చేస్తున్నా. 2 నెలల క్రితం రమ్మని చెప్పి ఫోన్ చేశారండి. నేను ఈయన దగ్గర చేయడానికి వచ్చాను. 2 నెలల మటుకి బాగానే ఫోన్లో అది ఇది అని చెప్పిండు, మంచిగానే మాట్లాడిండు. సరే అని చెప్పి ఇంటికి పోయి కూడా నేను మా అమ్మతో నాన్నలాగా చూసుకుంటున్నామా, మంచిగా సార్ బాగానే ఉంది, ఇక్కడ ఈ క్యాంపస్లో ఏమి అంత ఇదేం లేదు, మా వాళ్ళకి ఆల్రెడీ ఈ క్యాంపస్ గురించి బయట తెలుసు, అయినా సరే మా మేడం ఉంది రేవతి మేడం అని నన్ను పిలిచారు. ఆ మేడం చెప్పి కబురు చేసి పంపించారు. సరే ఏముందిలే వర్క్ చేసుకోవటం వరకే కదా అని చెప్పి నేను పోయి వర్క్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక నెల నేను ఇక్కడ మిషన్ నేర్చుకున్నాను వీళ్ళ దగ్గర. నేర్చుకున్న తర్వాత మళ్ళీ టీచర్గా ప్రమోట్ చేశారు నేర్పించడానికి. ఒక 2 నెలలు మంచిగానే చూశారు, బాగానే ఉంది. ఏనో ఒక నెల క్రితం వచ్చిండు ఇక్కడికి. వచ్చిన తర్వాత ఫోన్ చేసిన కానీ ఆయన ఇంకా ఫోనుల్లో పైకి రండమ్మా మాట్లాడాలి అని అందరిలాగే స్టాఫ్ మీటింగ్ పెట్టేవాళ్ళు. అందరూ ఫస్ట్ లేడీస్ అందరిని పిలిచి మాట్లాడేవాళ్ళు. లేడీస్తో మాట్లాడిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నువ్వు ఒక్కదాని ఉండమ్మా లోపల అని చెప్పని అన్నాడు. ఎందుకు సార్ అని చెప్పంటే, ఏం లేదమ్మా, ఎడోళ్ళందరూ ఎస్టీ వాళ్ళని బీసీ వాళ్ళని అందరినీ తీసుకొస్తున్నారు, నువ్వు ఒక్కదానివే నా ఇల్లు తీసుకొచ్చు, నాకు మనకి మన క్యాంపస్లో పనిచేయడానికి నా ఇల్లే కావాలి, ఈ కుల మతాలు ఇలాంటి వాళ్ళు వద్దు మనకి, మీ వాళ్ళు అయితే కరెక్ట్గా ఉంటారు, మా వాళ్ళందరూ ఈ రేవతి ఒకటి రంగా ఒకటి వీళ్ళంతా కొంచెం ఇష్యూ చేస్తున్నారు నాకేట, నాకు వీళ్ళు పనికిరారు అని చెప్పాను అన్నారు. సరే సార్ అని చెప్పాను అన్నాను. అన్న తర్వాత మొన్న 3 రోజుల క్రితం పైకి రమ్మని చెప్పి పైన లోపలికి పిలిచి గొల్లెం వేసేసిండు. గడేసిన తర్వాత ఏం సార్ అని అంటే, ఏం లేదు, ఈ మిషను కొంచెం బాడీ ఏదైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఫ్రెష్గా అయ్యే మిషన్ అమ్మా అని చెప్పి చూపించింది సార్. అవునా అని చెప్పానంటే, అన్న తర్వాత నీకు పేమెంట్ ఇంటికి పంపిస్తా కానీ ఒక 7,000 15,000, నువ్వు ఇక్కడ వాళ్ళందరికీ ఇది అలవాటే, నువ్వు కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వు, కొత్త కొత్తగా ఉంటుంది ఫస్ట్, తర్వాత డబుల్ డబుల్ మీనింగ్ మాట్లాడిండు.
డబల్ మాట్లాడు,
మాట్లాడేసరికి నేను వెంటనే అసలు మీరు ఫస్ట్ డోర్ ఓపెన్ చేస్తారా లేదా అని చెప్పనేసరికి నువ్వు కూల్గా ఉండు, నువ్వు కూల్గా ఉండు అని చెప్పి ఒక 5 నిమిషాలు లోపల నుంచి డోర్ ఓపెన్ చేసి బయట ఏం చెప్పమాకమ్మా అని చెప్పి అనంగులోనే ఆ మాటకి వెంటనే నేను ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి వెంటనే ఇమీడియట్లీ మా ఆయనకి ఫోన్ చేసి చెప్పేసా. చెప్పేసిన తర్వాత ఆ లంజోడికి నెంబర్ పెట్టు, నా కొడుకు పని చదువుతా అని చెప్పానంటే, లేదు ఇలా అన్నారు, ఇప్పుడు ఆడికి పోతే మళ్ళీ ఇబ్బంది అయిద్ది ఎందుకు అని చెప్పి నేను సరే ఏం మాట్లాడుకుంటాను ఇద్దరం కలిసి ఇంకా సరే అని చెప్పి ఆ రోజు నైట్ మాట్లాడుకుండేసరికి మళ్ళీ నైట్ మేడంతో ఫోన్ చేయించి ఇంకోసారి రిపీట్ అవ్వదు, ఇలాంటివి ఏమి ఉండవమ్మా, నేను మేడంతో అన్నారంట ఏం లేదు నార్మల్గానే అమ్మాయి జీతం ఇవ్వాలి, ఆ జీతం నాకు మాట్లాడటం రాక అమెరికాలో ఉంటా కదా నాకు అలా మాట్లాడటం రాక ఆ అమ్మాయిని రమ్మన్నా ఇలా 7,500 పంపిస్తానులే అమ్మా నీకు 10,000 తర్వాత చేస్తాను అన్నట్టుగా మాట్లాడిండు, కవరింగ్ చేసిండు అని చెప్పి మా ఆయనతో మాట్లాడిచ్చి తెల్లారి మళ్ళీ రండి అని చెప్పి మళ్ళీ తెల్లారి వచ్చా. మళ్ళీ వచ్చిన కానించి ఆయనతో ఇంకా పేమెంట్లు మాట్లాడాక తర్వాత ఆయన దగ్గరికి నేను రాలేదని చెప్పి మీ ఇంటికి పర్సనల్ ఆటో డ్రైవర్ ఒక అబ్బాయి వస్తాడంట, అబ్బాయి పేరు ఎవరు నిరంజను, ఆ అబ్బాయి పేరు లింక్ పెట్టిండు.
లింకులు పెట్టి మాట్లాడు.
ఆ తర్వాత ఇంకెవరు బిందు అని మా ఫ్రెండ్ నాతో పాటు చేసింది ఇక్కడ వరకు. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి పక్కన నా పక్కన త్రిష అని ఒక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి చెప్పిందంట పక్కన ఆ అమ్మాయి చెప్పిందంట అబ్బాయితో, మీ ఆయనతో కూడా మళ్ళీ మాట్లాడుతుండంట అని చెప్పి ఆ పిల్లకాడితో నాకు లింకేజ్ పెట్టిండంట. మళ్ళీ ఆ పిల్లని తీసుకొచ్చి ఆ పిల్ల వాళ్ళ ఆయనతో తీసుకొచ్చిండు. వాళ్ళ ఆయన పేరు ఆటో ఆయన పేరు.
మీకు ఎంత కావాలి చెప్పండి, డబ్బులు ఇస్తా.
డబ్బులు ఇస్తా మీకంతా నేను ఇది చేస్తా, మీకెందుకు నువ్వు ఇక్కడ ఉందు కానీ నేను ఇక్కడ చూసుకుంటా, ఏడోళ్ళు అందరూ ఈ చేసి వచ్చిన వాళ్ళే, నీకేం కొత్త కొత్త కాదని చెప్పి ఇన్ని రకాలుగా మాట్లాడిండు.
మీకు ఎంత కావాలి డబ్బులు?
అదైపోయింది. ఈ రోజు ఇందాక పిలిచి, సార్ నిన్న త్రిష అన్న అమ్మాయికి ఏదో చెప్పారంట, నా గురించి తప్ప తప్పుగా మాట్లాడుతున్నారు, ఎందుకంటే నువ్వు రాలేదు, నా ఇష్టం నేను చెబుతా, నా ఇష్టం, నీకు ఇప్పుడు బిందు అన్న అమ్మాయి చెప్పింది ఇవన్నీ నాకు, అమ్మాయి పోయి ఆడుంది, ఇప్పుడు నేను ఏదైనా చేస్తా, ఇప్పుడు ప్రాబ్లం నీకు నాకు మీ ఆయనకి ఆ పోయిన అమ్మాయికి ఆ అబ్బాయికి కదా, వాళ్ళందరినీ తీసుకురా మాట్లాడదాం అన్నాడు.
నువ్వు పోతారా ఏదైనా చేస్తా.
అన్నట్టుగానే మా వాళ్ళందరినీ తీసుకొచ్చా నేను, మరి బయటికి రావట్లే ఇప్పుడు ఆయన.
బయటికి రావట్లేదు.
మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు క్యాంపస్లో లేడీస్ అందరూ ఉంటారు, వీళ్ళల్లో మంచిగా వర్క్ను చూడ్డు ఆయన, వర్క్ను అసలు చూడ్డు, నాకు తెలిసింది ఇది. కాకపోతే నాకు డబ్బులు ఇస్తున్నా నా వర్క్ నేను చేసుకుంటూ పోతున్నాను, నేను సైలెంట్గా ఉన్నా. కానీ ఆయన అసలు వర్కే చూడ్డు, చూసేదల్లా అమ్మాయిలకి సర్వ్ చేసుకుంటా, టీలు ఇచ్చుకుంటా, ముంజలు ఇచ్చుకుంటా, ముంజుల్లాగా ఉన్నావు, ఇట్లున్నావు అట్లున్నావు అని చెప్పి వాడి ఇష్టం వచ్చినట్టుగా మాటలు మాట్లాడటం, ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, ఇది ఒకటి ఏడ జరిగేది.